బ్యాంగిల్స్కి వచ్చినటువంటి కార్డ్బోర్డ్ బాక్స్తో సూపర్ ఐడియా అండి. ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది అండ్ అందరికీ యూస్ఫుల్ కూడా. నేను ఇక్కడ బ్యాంగిల్స్ బాక్స్ తీసుకున్నాను. దీని ప్లేస్లో మీరు మనకి హాట్ బాక్సెస్ వాటికి కొన్నప్పుడు బాక్సెస్ వస్తాయి కదా, సింగిల్ బాక్స్. సో అలాంటివి తీసుకుంటే ఎక్స్ట్రా అతుక్కునే పని లేదు. నేను ఇక్కడ ఈ బాక్స్ తీసుకున్నాను కాబట్టి గమ్ హెల్ప్తో అతికించేసుకున్నాను మొత్తం. ఇప్పుడు దీనికి గిఫ్ట్ పేపర్ అయితే అతికించుకోవాలండి. దీని ప్లేస్లో మీరు న్యూస్ పేపర్ కానీ ప్లెయిన్ పేపర్ కానీ ఏదైనా కూడా అతికించుకోవచ్చు. మిగిలిన వైపులన్నీ అతికించేసుకుని ఒక వైపు అయితే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా వదిలేయండి. అక్కడ మనం వైట్ పేపర్ అతికించుకోవాలి. బాక్స్ ఏ సైజులో ఉందో ఆ సైజులో వైట్ పేపర్ కట్ చేసుకుని అతికించుకోవాలి. ఇప్పుడు దీని మీద చిన్న చిన్న లైన్స్ డ్రా చేసుకుని మీరు ఎంతైతే సేవ్ చేయాలనుకుంటున్నారో దాన్ని బట్టి నోట్స్ అనేవి కలెక్ట్ చేసుకు I mean calculate చేసుకుని రాసుకోండి. నేనైతే వన్ ల్యాక్ రూపీకి రాసుకున్నానండి. అలాగే పైన మనకి మనీ వేసుకునే విధంగా చిన్నగా డ్రా చేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలండి. బ్యూటిఫుల్ మనీ బ్యాంక్ అయితే రెడీ అయిపోయింది. నార్మల్ మనీ బ్యాంక్ అంటే కూడా ఇది చాలా యూస్ఫుల్ అండి. ఎందుకంటే చూసినప్పుడల్లా వెయ్యాలి అనే క్యూరియాసిటీ పెరుగుతుంది. మనకు తెలియకుండానే మనం లక్ష రూపాయలు సేవ్ చేయొచ్చండి. ఇలాంటివి బయట కొనాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. రూపాయి.